సినిమా కలల సందడిగా ఉన్న నగరంలో ప్రతి ఫ్రేమ్ స్ఫూర్తినిచ్చే కథలను గుసగుసలాడేలా సృజనాత్మకత యొక్క ప్రతిధ్వనులు పరిచయాల గుసగుసలతో పెనవేసుకునే ప్రపంచం ఉంది. ఈ రంగాలలో నాగ్ అశ్విన్ యొక్క గంభీరమైన సృష్టి ఉంది. ఇది కల్కి 2898 యాడ్ పేరుతో ఒక దూరదృష్టితో కూడిన కథ. సూర్యుడు హోరిజోను ముద్దాడుతుండగా సెల్యులాయిడ్ కలల నగరంపై తన బంగారు రంగులను వేస్తూ నిరీక్షణ గుసగుసలు గాలిలో నాట్యం చేస్తున్నాయి. ఎందుకంటే ఈ ఉత్సాహం యొక్క గుండెలో స్నేహం, విధేయత మరియు సాహసం యొక్క లొంగని ఆత్మ యొక్క కథ ఉంది. ఈ కథ యొక్క గుండెలో పాన్ ఇండియా స్టార్ ప్రభాస్, చరిష్మా మరియు ప్రతిభకు దీపస్తంభం. అతనితో పాటు అతిలోక సుందరి దీపికా పదుకొనే స్క్రీన్ని అలంకరించింది. ఆమె ఉనికి చక్కదనం మరియు దయకు నిదర్శనం. కలిసి వారు మరేదైనా కాకుండా ఒక ప్రయాణాన్ని ప్రారంభిస్తారు. వారి గమ్యాలు భవిష్యత్ ప్రపంచం యొక్క నేపథ్యం మధ్య అల్లుకున్నాయి. కానీ నిరీక్షణ యొక్క సందడి మధ్య వివాదాల నీడ ఏర్పడుతుంది. వారి సృష్టి యొక్క ప్రకాశం కప్పివేసేందుకు బెదిరిస్తుంది. తుఫానులో చిక్కుకున్న శరదృతువు ఆకుల వలె పుకార్లు తిరుగుతాయి. అనుకరణ యొక్క గుసగుసలు వారి దృష్టి యొక్క స్వచ్ఛతపై సందేహాన్ని కలిగిస్తాయి. సినిమా వార్షికోత్సవాలలో ఒక దృశ్యం చాలా ఐకానిక్గా ఉందని, చాలా గౌరవప్రదంగా ఉందని, దాని ప్రతిధ్వనులు తరతరాలుగా ప్రతిధ్వనిస్తాయని చెప్పబడింది. ఒక లోహ జీవి పైకి ఎక్కే దృశ్యం, దాని కదలికలు దయ మరియు శక్తి యొక్క సింఫోనీ. మురుగదాస్ యొక్క సృష్టి అయిన స్పైడర్ లో మహేష్ బాబు స్క్రీన్ను అలంకరించాడు. అతను ఊహల ఎత్తులను స్కేల్ చేస్తున్నప్పుడు అతని ఉనికిని ఆకర్షిస్తుంది. ఉరుములాంటి శబ్దంతో సినిమా కాన్వాస్పై చెరగని ముద్రవేసి తన రాకను ప్రకటిస్తాడు. మరియు ఇంకా కల్కి 2898 యాడ్ రాజ్యంలో ఇదే విధమైన దృశ్యం ఆవిష్కృతమవుతుంది. ప్రభాస్ ఒక ఖగోళ జీవి యొక్క దయతో అధిరోహించినప్పుడు అతని కదలికలు అతని పూర్వీకుల కదలికలకు అద్దం పడతాయి. వివాదాల గుసగుసలు తుఫానులో చిక్కుకున్న ఆకుల్లా తిరుగుతున్నప్పుడు ప్రశ్న మిగిలి ఉంది, ఇది నివాళి లేదా అనుకరణ? కానీ గందరగోళం మధ్య ఒక కాంతి దీపం ఉంది, లోహం మరియు మాంసం యొక్క సరిహద్దులను అధిగమించే స్నేహం యొక్క కథ. కల్కి 2898 యాడ్ యొక్క గుండెలో బుజ్జి ఉంది. ఇది ఒక లోహపు అద్భుతం. దీని ఉనికి చీకటి మధ్య ఆనందం మరియు నవ్వును కలిగిస్తుంది. తెరపైకి లేచినప్పుడు మరియు కథ విప్పుతున్నప్పుడు ప్రతి వివాదం యొక్క గుండె లోపల సృజనాత్మకత మరియు ప్రేరణ యొక్క కథ ఉంటుందని గుర్తుంచుకోండి. చివరకు అనుకరణ యొక్క ప్రతిధ్వనులు మనలను నిర్వచించవు, కాని మన విధిని ఆకృతి చేసే వాస్తవికత యొక్క గుసగుసలు. మరిన్ని అప్డేట్లను చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.